హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఏంటి మార్నింగ్ మార్నింగ్ ఇది వచ్చేసి మండే బ్లాగ్ అండి. మార్నింగ్ సెవెన్ అవుతున్నది. సెవెన్ ఓ క్లాక్కి వీడియో స్టార్ట్ చేశానండి. వచ్చేసి సగ్గుబియ్యం ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇక వడియాలు పెట్టేసుకుందాము అనని సగ్గుబియ్యం నానేసాను. వచ్చేసి ఇదిగోండి ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు సగ్గుబియ్యం పోసుకున్నాను. నైటే పోసి నానబెట్టేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసి నీళ్ళు పోసి ఇట్లా పెట్టేసి ఇదిగోండి ఇక్కడైతే వచ్చేసి ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యం పోసుకున్నామో ఈ గ్లాస్ తోటి పదహారు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను ఇందులో పదిహేనే పోసానండి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఒక గ్లాసు వాటర్ ఉంటాయి కదా సగ్గుబియ్యంలో అన్నట్టుగా మళ్ళీ పలసనైపోతుందని పోసి పెట్టేసుకున్నాను. మరుగుతూ ఉండగా మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి ఉప్పు కలిపి మిక్సీ పట్టేసి ఇది పేస్ట్ ఇందులో వేసేసుకుంటే సగ్గుబియ్యంకి వడియాలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఉప్పు తీసుకోవాలి. ఇదిగోండి నేనైతే మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి. ఈ కాయలు అయితే మనకు ఊరిమిరపకాయలు కూడా బాగుంటాయండి. చిన్నగా ఉన్నాయి కదా కాయలు, అందుకని చెప్తున్నాను. ఇదిగోండి ఇట్లా మొత్తము పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు అయినండి, ఉప్పు పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగో నీళ్ళు కూడా మసులుతున్నాయి.
జీలకర్ర.
పడుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇట్లా తిప్పుతూ ఉండాలి. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము పేస్టు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు పేస్టు వేసేసి ఇదిగోండి ఇట్లా కలుపుతూ ఉండాలి. మనమైతే వచ్చేసి మొత్తం సగ్గుబియ్యం వడియాలకి ఇది కొంచెం దగ్గర పడాలండి. ఇది మొత్తం ఇదిగోండి కొంచెం ఉడుకుతుంది, దగ్గర పడాలి. నిజంగా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చూడండి ఎన్ని బెనిఫిట్స్, మంచిగా మంచి మంచి వడియాలని, పచ్చళ్ళని, ఊరిమిరపకాయలని అన్నీ మనకి చెప్తూ ఉంటే మనం చేసుకుంటూ ఉంటే అసలు మనకి హెల్త్కి హెల్త్ బాగుంటుంది. బయట కొన్న దానికంటే కూడా మనకి ఇంట్లోనే ఎక్కువ వస్తాయి కదండి. చాలా రుచిగాను ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి బయట దా దానికంటే కూడా ఇవి.
ఇది దగ్గర పడి ఉడకడానికి చాలా టైం పడుతుందండి. ఇక్కడే మనం దగ్గరే ఉండి దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండగట్టేస్తుంది ఇది. అందుకే దగ్గరే ఉన్నాను. ఈలోపు వడియాలు పట్టా కూడా నీట్గా ఇట్లా నీళ్ళలో ముంచేసి ఇట్లా దండం మీద వేసేసుకోవాలి. అది ఉడికేలోపు నీళ్ళల్లో అయితే మంచిగా వచ్చేస్తుంది కదా అని ఇట్లా నీళ్ళలో తీసి పెట్టేసుకున్నాను. ఉప్పు అను కారం ఇప్పుడే చూసుకోవాలండి, కొంచెము టేస్ట్ చేసి. ఎందుకంటే మనకి ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైందంటే చెప్పాను కదా, పోయినసారి మేము పెట్టిన వడియాల్లో ఉప్పు ఎక్కువైపోయి మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసి పెడితే ఆ టేస్ట్ అస్సలు బాగాలేదండి. అందుకని ఉప్పు కారం ఏదైనా ఉంటే ఇప్పుడే మనం చూసుకొని తగ్గినా ఎక్కువైనా కారం కలుపుకోవటం అవన్నీ ఇప్పుడే చేసుకుంటేనే మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. ఒక్కసారి కష్టపడ్డామంటే మాకైతే వన్ ఇయర్ అట్లా వస్తాయండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఏ ఒకటి ఈవినింగ్ స్నాక్స్ కారపూసలు చెక్కలని ఏ ఒకటి ఫ్రూట్స్ అని అవన్నీ ఇవన్నీ చేస్తూనే ఉంటాను కదా, మురుమురాలని. లేదు అంటే కనుక ఇక ఇవే తినేటట్టయితే మాకు ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ అట్లా వస్తాయి. అంటే డైలీ తినేటట్టయితే స్నాక్స్ కింద అని చెప్తున్నాను నేను. లేదు మనం ఎప్పుడైనా పప్పులోకి సాంబార్లోకి యూస్ చేసుకుంటే మాత్రం పక్కాగా వన్ ఇయర్ అయితే వస్తాయి నాకు ఇవి. ఇక రవ్వ వడియాలు, గుమ్మడికాయ వడియాలు, బియ్యం పిండి వడియాలు అవి కూడా పెట్టుకోవాలండి. ఇంకా నెమ్మదిగా రోజుకొకటి రెండు రోజుకొకటి పెట్టేసుకుంటే ఇవి ఎండంగానే అది పెట్టేస్తాను. అసలు చూడండి కలుపుతూ ఉన్నా కూడా ఎంతకీ దగ్గర పట్టలేదు. ఇవి కొంచెం దగ్గర పడంగానే రెండు మూడు గిన్నెల్లో వేసేసుకోనండి. ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఇది చల్లారిపోతుంది. లేదంటే ఇప్పుడే పెట్టలేము కదా మొత్తం. కొంచెం చల్లారిన తర్వాత పెడితేనే మనకి మంచిగా వస్తాయి. మనకి టైం ఉంటే కనుక అండి వచ్చేసి నైట్ పూటే మంచిగా మనము దీన్ని ఉడికించేసుకొని పెట్టేసుకుంటే తెల్లారిపాటికి చల్లారిపోతుంది. మంచిగా మనము ఎండ వచ్చే టైంకి మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ టెర్రస్ మీద అంటే టెర్రస్ మీద, ఇంట్లో బాల్కనీస్ ఉంటే బాల్కనీలో మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట మనం ఇది. ఇదిగోండి ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చల్లారంగానే పైకి మాకు టెర్రస్ ఉంది కదా, టెర్రస్ మీదకి తీసుకెళ్ళి కవర్ మీద స్పూన్ తోటి పెట్టేస్తా అండి. అది కూడా చూపిస్తాను మీకు వీడియో. ఇది ఆఫ్ చేశాను స్టవ్. ఇదిగోండి ఇట్లా గిన్నెలో పోసి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను.
పలచగా ఇక్కడ పెడతా తీయి, అది సరిగ్గా తీయాలి.
అట్ట కాలుస్తా.